ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని.
Praise the Lord. అందరూ బాగున్నారండి? మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఇటు రీతిగా కలుసుకోవడము నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని ఈ రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని మేము ఆశపడుచుండగా మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. ఈ వీడియో చూస్తూ ఎవరైతే ఏ ఇబ్బందుల్లో ప్రార్థన చేసుకుంటున్నారో ప్రతి వారి అవసరతలు తీర్చండి. నీ కృపలో వారందరినీ కూడా భద్రపరచమని, కొద్ది నిమిషాలు మీరు మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేసి నీ రక్షణలో స్థిరపరచమని ప్రభువును రక్షకుడైన యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ఈ రోజున ధ్యానం చేద్దామండి. సామెతల గ్రంథము 30 అధ్యాయము 24, 25 వచనాలను నేను చదువుతాను. భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి. చీమలు బలము లేని జీవులు, అయినను అవి వేసవిలో తమకు ఆహారము సిద్ధపరచుకును. ఇక్కడ సొలొమోను రాస్తున్నటువంటి మాటల్లో ఏం చెప్తున్నాడంటే చీమల గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు ఇక్కడ చీమలు అనే సందర్భం గురించి మాట్లాడుతూ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అవి చాలా చిన్నవి అయినప్పటికీ కానీ వాటి జ్ఞానము చాలా గొప్పది. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే అక్కడ ఎద్దును గురించి ఉదాహరిస్తాడు. ఎద్దు తన కామాందును ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకును, కానీ నా జనులకు తెలివి లేదు. ఈ రోజున ఆలోచిస్తే మనుషులకు జ్ఞానము అధికమయ్యే కొలది కూడా దేవుని పట్ల ఉండవలసినటువంటి జ్ఞానము తగ్గిపోతుంది. ఈ భూ సంబంధమైన జ్ఞానము మనిషికి అధికమయ్యే కొలది దైవ సంబంధమైన జ్ఞానము మనిషికి తగ్గిపోతుంది. జ్ఞానం పెరిగిపోయిన వాళ్ళు ఏమంటున్నారంటే దేవుడు లేడు అంటున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ మనస్సులో అనుకుంటారంట. అంటే ఈ లోకంలో జ్ఞానులుగా మనకు కనిపించే వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో వెర్రి వాళ్ళే. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం. కనుక దేవుని వాక్యం చెప్తుంది, చీమలను చూసి మీరు నేర్చుకోండి. ఎందుకంటే అవి తక్కువ సమయంలో ఎంతో దాన్ని దాచుకుంటూ ఉంటాయి. తక్కువ సమయంలో వాటికి కావలసినటువంటి ఆహారాన్ని అవి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. సామెతల గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనంలో అంటాడు సొలొమోను మహారాజు అంటాడు, అసలు ఈ సామెతల గ్రంథం రాయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే జ్ఞానం గలవాడు విని వాడు తన పాండిత్యాన్ని పెంచుకోవడం కోసము ఈ సామెతల గ్రంథాన్ని నేను రాస్తున్నానని చెప్పేసి ఇక్కడ సొలొమోను మహారాజు చెప్పినట్లుగా మనం చూడగలం. కాబట్టి ఇక్కడ అంటున్నాడు సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో కూడా చూస్తే అక్కడ ఏమని రాస్తున్నాడంటే, సోమరి చీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతలు గమనించుకో. మనం సాధారణంగా గమనిస్తే చీమలు వాటి శరీరం కంటే ఆ 50 గ్రాముల బరువును ఎక్కువ అవి మోస్తూ ఉంటాయి. అంటే వర్షాకాలం రాకముందే ఎండాకాలంలోనే వాటికి కావలసినటువంటి ఆహారాన్ని అంతటిని కూడా అవి సిద్ధపరుచుకుంటాయి. కాబట్టి సోమరి వారిని బైబిల్ ఏమని హెచ్చరిస్తుందంటే, చీమల దగ్గరికి వెళ్ళండి, మీరు వాటిని చూసి మీరు బుద్ధి తెచ్చుకోండి. తెసలోనిక రాసినటువంటి అపోస్తలుడైన పౌలు తెసలోనికకు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో కూడా అంటాడు, కష్టపడి పని చేయని వారికి ఆహారం పెట్టకూడదట. చూడండి, 2వ తెసలోనిక పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు, ఎవరైతే కష్టపడి పని చేయరో వారు ఆహారం తినడానికి యోగ్యులు కారని అక్కడ రాస్తూ ఉంటాడు. మరియు మేము మీ వద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చెయ్యనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి. కనుక కొందరు దేవుని పని చేయకుండా, దేవుని సువార్తను ప్రకటించకుండా వారు తమ ఇష్టం వచ్చినట్టు వారు జీవిస్తున్నారు. ఆనాడు అపోస్తులందరూ కూడా తమ తమ ఆస్తులను అమ్మి దేవుని సేవకు ఖర్చు పెడుతుంటే వారందరూ కూడా ఏం చేశారంటే, కొంతమంది పరాయి వారి ఆస్తి మన దగ్గరకు వచ్చింది కాబట్టి మనం అందరూ సమిష్టిగా తింటున్నాం కాబట్టి తినేసి కూర్చుందాం అనుకున్నారు తప్ప దేవుని సువార్తను ప్రకటించాలనే ఆలోచన వారిలో రాకపోవడం వల్ల అపోస్తులైన పౌలు వారిని తిట్టాడు. కాబట్టి క్రైస్తవులు ఏం నేర్చుకోవాలంటే మొట్టమొదటిగా కష్టపడే తత్వాన్ని నేర్చుకోవాలి. చీమల దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలంటే అవి కష్టపడతాయి. అవి కష్టపడతాయి కాబట్టి మనము కూడా క్రైస్తవులుగా కష్టపడే తత్వాన్ని మనం నేర్చుకోవాలి. 6వ అధ్యాయము సామెతల గ్రంథం 6వ వచనంలో అదే అంటున్నాడు, చీమల దగ్గరికి వెళ్ళి నీవు జ్ఞానం నేర్చుకో, చీమల దగ్గరికి వెళ్ళు. 8వ వచనం కూడా అంటాడు, అవి వేసవ కాలమునే ఆహారము సిద్ధపరుచుకొనును, కోతకాలమందు ధాన్యం కూర్చుకొనును. అవి ముందుగానే ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయి. వేసవ కాలంలోనే ముందుగానే సమయం ఉన్నప్పుడే జ్ఞానాన్ని సంపాదించుకుంటాయి. మనం కూడా సమయం ఉన్నప్పుడే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. యవనస్తులు జ్ఞానం సమయం ఉన్నప్పుడే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. పెద్దవారం అయిపోయాక, ముసలోళ్ళం అయిపోయాక జ్ఞానం నేర్చుకుంటానంటే, స్కూల్కి వెళ్తానంటే రానిస్తారా? రానివ్వరు. కాబట్టి మనం చిన్న వయసులోనే మనము దేవుని యొక్క జ్ఞానాన్ని, లోక సంబంధమైన జ్ఞానాన్ని, దైవ సంబంధమైన జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. అక్కడ ఇంకా ఏమంటాడంటే, అవి వేసవి కాలమందు ధాన్యము కూర్చుకును. అంటే అవి కూర్చుకుంటాయి, అవి దాచుకుంటాయి. కాబట్టి నువ్వు కూడా జ్ఞానమును సంపాదించుకుని ఆ జ్ఞానాన్ని ఏం చేసుకోవాలంటే దాచుకోవాలి.
జ్ఞానమును ఏం చేసుకోవాలి? దాచుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కీర్తన గ్రంథం 34 అధ్యాయం 10వ వచనాన్ని కూడా ఒకసారి మనం చదువుదాం. కీర్తన గ్రంథము 34 అధ్యాయం 10వ వచనంలో ఏం రాయబడి ఉందంటే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలుయు కొదువై ఉండదు. కాబట్టి దేవుడు వాక్యం చెప్తుంది, సింహపు పిల్లలైన ఆకలిగా ఉంటాయి కానీ దేవుని పిల్లలకు ఏమాత్రం కూడా దేవుడు కొదువు చేయడు. అరుచు కాకి పిల్లలను పోషించి దేవుడు మనల్ని కూడా పోషించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. చీమలైతే దాచుకుంటాయి కానీ మనము దాచుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు దేవుడు నిత్యము మనకి అనుగ్రహిస్తూనే ఉంటాడు. మన్నాను ప్రతిదినము కురిపించి ఇశ్రాయేలు ప్రజలను పోషించిన దేవుడు మనల్ని కూడా పోషిస్తాడని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి చీమలు ముందుగానే ముందు జాగ్రత్త కలిగి ఉన్నాయి. కాబట్టి మనం కూడా ముందు జాగ్రత్తలు కలిగి ఉండాలి. దేవుని వాక్యం చెప్తుంది. ఆ సామెతల గ్రంథం 22వ అధ్యాయము 3వ వచనాన్ని కూడా చదువుదాం. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగుకొనును అని ఉంటుంది అక్కడ. చూసారా? బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగుకొను, జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడుదురు. కాబట్టి ముందుగానే కీడు వస్తుందని తెలుసుకున్నప్పుడు బుద్ధిమంతుడు ఏం చేస్తాడంటేనంట కొంచెం జాగ్రత్త పడతాడు. బుద్ధి ఉన్నవాడైతే ముందుగా జాగ్రత్త పడతాడు. బుద్ధిహీనుడైతే ఏం చేస్తాడంట? బుద్ధిహీనుడు ఏం చేస్తాడంట? 22వ అధ్యాయం 3వ వచనంలో జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడిపోతాడు. కాబట్టి మనం బుద్ధివంతులుగా మనం ఉండాలి. ఇంకా అంటాడు 15వ అధ్యాయం 24 వచనంలో, సామెతల గ్రంథం 15:24లో, కిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గమును నడుచుకును. ఎవరో బుద్ధిమంతుడు అంటే దేవుని యొక్క జీవమార్గమైనటువంటి క్రీస్తును తెలుసుకున్నవాడే నిజమైన బుద్ధిమంతుడు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కదా యోహాను సువార్త 14 అధ్యాయం 6 వచనంలో ఏమంటారు? ఇదిగో నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి వద్దకు రాలేడు. కాబట్టి ఎవడైతే యేసుక్రీస్తు నమ్ముకుంటాడో వాడే బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంట? ఇదిగో ముందుగానే జీవమార్గాన్ని వెతుక్కుంటాడు. రోజున జీవమార్గం వెతుక్కుంటున్నామా మనం, లేకపోతే నరకానికి పోయే మార్గాన్ని వెతుక్కుంటున్నామా? అది మన యొక్క మీ యొక్క మనస్సాక్షికే దాన్ని నేను విడిచిపెడుతున్నాను. అదేవిధంగా యోబు గ్రంథం 24వ అధ్యాయము 19వ వచనాన్ని కూడా మీకు చదివి వినిపిస్తాను. అక్కడ ఏమంటున్నాడు చూడండి. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచునీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. పాతాళం ఎదురు చూస్తుంది పాపం చేసిన వారిని పట్టుకోవాలని, వారిని ఎరలో వేసి చిక్కించుకోవాలని. సాతాను ఎదురు చూస్తున్నాడు. గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని ఎదురు చూస్తున్నాడు. కాబట్టి సాతాను చేతిలో మనం చిక్కక ముందే యేసుక్రీస్తు దగ్గరికి మనం రావాలి. యేసుక్రీస్తు చిత్తం ఏంటంటే ఏ నరుడు కూడా పాపంతో మరణించడం ఆయనకి ఇష్టం కాదు. ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలి, ప్రతి ఒక్కరు కూడా రక్షణ మార్గంలోకి రావాలి, ప్రతి ఒక్కరు కూడా ఆయన తెలుసుకోవాలి అనేది ఆయన చిత్తమై ఉన్నది. యోహాను సువార్త 8వ అధ్యాయం 24వ వచనాన్ని కూడా నేను చదివి వినిపిస్తాను.
కాగా మీ పాపములోనే ఉండి మీరు చనిపోవుదురని మీతో చెప్పితిని. నేను ఆయనని మీరు విశ్వసించని ఎడల మీరు పాపములోనే ఉండి చనిపోదురని వారితో చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు దైవ కుమారుడని మనం విశ్వసించకపోతే ఏమవుతుందో తెలుసా? మనం పాపంలోనే ఉండి చనిపోతాం. మనం పాపంలో ఉండి మనం చనిపోకూడదు. చనిపోకూడదంటే యేసుక్రీస్తును దైవ కుమారుడిగా మనము విశ్వసించాలి. కాబట్టి దానియేలు గ్రంథంలో కూడా ఒక మాట చదివి వినిపిస్తాను మీకు. 12 అధ్యాయము 13, 14 వచనాలు. బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె ప్రకాశించెదరు. కాబట్టి మనం ఎలా ఉండాలి ఈ రోజున ఆలోచించుకుందాం. నక్షత్రం వలె మనం ప్రకాశించాలి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారని దేవుడు వాక్యం చెప్తుంది. కాబట్టి మనం లోకమునకు వెలుగై ఉండి అనేకులను దేవుని వద్దకు నడిపించాలి. మనము కూడా మన రక్షణను మనం కాపాడుకోవాలి. మరణ సమయం రాకముందే, చీమలు ఎలాగైతే వానాకాలం రాకముందే వాటి యొక్క ఆహారాన్ని సిద్ధపరచుకున్నాయో, అలాగే మరణము మనకు రాకముందే మన జీవ మార్గాన్ని మనం సిద్ధపరచుకోవాలని దేవుని వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. May God bless you. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో సోమరి చీమల యొద్దకు వెళ్ళు, వాటిని చూసి బుద్ధి తెచ్చుకో. ఇదిగో అవి వర్షాకాలం రాకముందే ఎండాకాలంలోనే వాటికి ఆహారం సిద్ధపరచుకుంటాయి. అలాగే నీవు కూడా నరకానికి వెళ్ళకముందే పరలోకానికి చేరే మార్గాన్ని నువ్వు గ్రహించుకో ఓ మనుషుడా అని నీ వాక్యం ద్వారా మాకు తెలియజేసు. ఇదిగో నీవే ఆ మార్గమని గ్రహించుకుని నిన్నే రక్షకునిగా అంగీకరించి పరలోక రాజ్యానికి పోయే మార్గాన్ని ప్రభువా, మార్గమైనటువంటి నిన్ను వారు వెంబడించడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క కామెంట్స్, మీ యొక్క ప్రార్థన అవసరతలు, లేకపోతే మీ యొక్క అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మీ కామెంట్స్లో మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాము. May God bless you. Thank you.